Divine sign, దైవ సంకేతం. ఆదివారం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు. ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ఈనాటి దైవాంశము రక్తము చేత శుద్ధి. ప్రకటన ఏడు పద్నాలుగు. వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. సహజంగా మానవ స్వభావము రీత్యా శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. మన హృదయంలో ఇట్టి కార్యములను మనంతటా మనమే అపవిత్రులము కనుక ఎంత మాత్రము శుద్ధి చేసుకోజాలము. ఏ విధంగానైతే మన వస్త్రములు మురికి అయినప్పుడు వాటిని సబ్బుతో శుభ్రపరచుకుంటాము కదా, ఆ విధంగానే మన మనసులోని కలుషితాలు శుభ్రపడాలి అంటే పవిత్రమైన యేసు రక్తము మాత్రమే పవిత్రపరచుటకు శక్తి గలదై ఉన్నది. ఈనాటి దైవాంశము మొదటి యోహాను ఒకటి ఏడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవుడు మనలను దీవించి తన రక్తముతో ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ ఏకైక కుమారుని మా పాప పరిహారార్థ బలిగా ఈ లోకమునకు నీవు పంపించినందుకు నీకు మా వందనములు. యేసు రక్తము చేత మమ్ములను ప్రతి పాపము నుండి కడిగి పవిత్రపరచుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.